నమ్మకమైన దేవుడ నీవి చాలు చాలుసీమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా నే నీమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా నీకేమి కోరుకోనయా ఇంకేమీ కోరుకోనయా నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు ఆప్తులైన వారి హాని చేసిన మిత్రులే మిత్రులే నిలువకుండా న్యాయము నాకుంటే న్యాయము తీవు నాకుంటే చాలు ఏసయ్యా చాలు నమ్మకమైనా దే നമ്മക്കേവൈന നീവേ ചാസയാ ചൂപ്പി ശക്തി ധാര പോസിനുന ജ്ഞാനമൂപി ശക്തി ധാര പോസിന నష్టమే మిగులుచుంది శాపము బాపే శాపము సాపము మాపే నాకుంటే చాలు ఏసయా చాలు ఏసయా నమ్మకమైనా దేవుడనీనా నీవేచాలు ఈసయా నమ్మకమైన దేవుడవైనా నీవేచాలుసయా కష్టకాలముందు కుండ జారిపోయిన గమ్యమే కష్టకాల ముందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండా సాయం చేసేంటే సాయం చేసే నికుంటే చాలు వేసయా చాలు ఏసయా నమ్మకమైన దేవుడవైనా నీవే చాలుసయా నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా చాలు ఈసయా చాలు ఈసయా